గుడుక్కుమంటావు.
జై హింద్.
మద్యపానం ఒకప్పుడు తప్పు, కానీ ఇప్పుడున్న జనరేషన్ని మద్యపానం ఒక ఫ్యాషన్గా మారిపోయింది. సంతానం కలిగిందని మద్యపానం, పిల్లలకు కాన్వెంట్స్కు సీట్ దొరికిందని మద్యపానం, పిల్లలు తన చదువులో పాస్ అయ్యారని మద్యపానం, పిల్లలకు ఉద్యోగాలు దొరికాయని మద్యపానం, వాళ్ళు ప్రమోట్ అయ్యారని మద్యపానం, పుడితే మద్యపానం, చస్తే మద్యపానం, ఏదో ఒక ఒకేషన్లో మద్యపానం సేవిస్తూనే ఉన్నారు. ఒక్కొక్క వాళ్ళు ఒక వ్యక్తి అంటాడు, నేను ఏదో ఒకేషన్లో తీసుకోను సార్, సాధారణంగా తాగనని. ఆ ఒకేషన్ అనేది కూడా మద్యపానానికి ఒక బలమైన శక్తి ఉంది. ఏం శక్తి అంటే, మద్యపానం కొంత తీసుకున్నప్పటికీ దానికి అడిక్ట్ అయ్యే లక్షణం మద్యపానానికి ఉంది. ఆ ఆల్కహాల్కు ఒక వ్యక్తి ఒకసారి తీసుకున్నాడంటే దానికి బానిస అయ్యే వ్యవహారం, వ్యసనం అయ్యేది ఉన్నదన్నమాట. సాధారణంగా ముఖ్యంగా ABCD అనేది గుర్తుపెట్టుకోండి. ఏ అంటే యాక్సిడెంటల్. తాగిన వాడు వెహికల్ నడిపితే ఏ బండినో ఓవర్టేక్ చేయాలనుకుంటాడు, ఎదురుగా వచ్చే వెహికల్ని గుద్దేస్తాడు, తను తూలిపోతూ ఏ చెట్టుకో ఏ డివైడర్కో గుద్దేస్తాడు, ఏ వ్యక్తికో గుద్దేస్తాడు, తాను చస్తూ ఇంకోని చంపేస్తాడు. ఇదెంత ఘోరం అండి. ఇంకోటి వస్తుంది బ్యాడెడ్ ఫ్యామిలీ అని. ఈ బ్యాడెడ్ ఫ్యామిలీకి వచ్చేస్తే కుటుంబంలో ఏ ఒక్కరైనా తాగుబోతు అనేది వారు ఉంటే అప్పుల పాలవుతారు, కష్టాల పాలవుతారు. వాడికి ఆరోగ్యం క్షీణిస్తే మళ్ళీ అప్పులు చేయాలి వాడు హాస్పిటల్లో ఉండే ట్రీట్మెంట్ చేయించడానికి. తల్లిని తిడతాడు సార్, పిల్లాన్ని కొడతాడు వాడు, అక్క చెల్లి అనేది తెలియదు వానికి, చర్చడానికి కూడా ప్రయత్నిస్తాడు, ఏ భావన లేకుండా విచక్షణ కోల్పోతాడు. ఆల్కహాల్ తీసుకున్న వ్యక్తి మొట్టమొదటి చిన్న మెదడు ఖరాబ్ అవుతుంది, తర్వాత లివర్ డ్యామేజ్ అయిపోతుంది. ఆల్కహాల్ వ్యసనంగా మారిన వ్యక్తికి లివరు వ్యాకోచం చెంది గట్టిపడిపోతుంది, అందులో వాటర్ చేరిపోతుంది, లివర్ డ్యామేజ్ అయిపోద్ది, ప్యాంక్రియాస్ ఖరాబ్ అయిపోతాయి, బాడీలో ఉన్నటువంటి ఆర్గన్ రక్తపోటు ఎక్కువైతుంది, హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్స్ వస్తుంటాయి. ఒక్క వ్యక్తి మూలంగా తన కుటుంబాన్ని రోడ్డు మీదకి ఏడుస్తున్నారు సార్. ఇంకా పోతే క్రైము, సి అంటే క్రైము. తాగిన వ్యక్తి వాడు ఆవేశంలో ఏం చేస్తాడో తెలియదు, వాడు చిన్న మీద అసలే పనిచేసి విచక్షణ పూర్తిగా కోల్పోతాడు, సెన్స్ అసలే ఉండదు.
దొంగతనం చేస్తాడా, అత్యాచారం చేస్తాడా, ఆవేశంలో ఎవరైనా హత్య చేస్తాడా అని ఇలాంటి ఎన్నో నేరాలు జరుగుతూనే ఉంటాయి. డీకి వచ్చేస్తాం, డిస్ట్రాయ్ ఆఫ్ లైఫ్, జీవితం చెడిపోవడం, పతనం, మరణమే లాస్ట్కు అనమాట. అది ఏ విధంగా జరుగుతుంది అంటే మనిషి శరీరంలో ఉన్న ఆర్గన్స్ మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత వాడు బతికేది ఎందుకండి? ఒకప్పుడు ఒక వ్యక్తి 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బతుకుదాన్ని ఆశీర్వదిస్తాం మనం. వాడు భూమి మీదకి వచ్చిన తర్వాత 18 ఏళ్ళు 20 ఏళ్ళకే తాగుపోతే వాడు తిరుగుతుంటే మన దేశ పరిస్థితి ఏంది? ఏ యువత అయితే మన దేశం కోసం పాటుపడాలో, మన దేశాన్ని అభివృద్ధి చెందాలో ఆ వ్యక్తులు భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ ఇలాంటి నాయకులు 22, 23 సంవత్సరాల లోపల తన దేశం కోసం ప్రాణాలు అర్పించిందండి. వీళ్ళు పిచ్చి నా కొడుకులు తాగుబోతులు అవుతున్నారు. ఇదేనా అండి మన దేశం కోరుకున్నది? ఇంకెప్పుడు మారాలి? మాలాంటి వాళ్ళు ఈ ప్రజల మధ్యకు వస్తే అప్పుడైనా ఒకరి మారుతారా? కొందరు, ఆ కొందరు, ఆ కొందరు పూర్తిగా మారుదాం. మద్యపానం లేని రాష్ట్రంగా మన తెలంగాణ మారుద్దాం. అందుకు మేము రెడీ ఉన్నాం, మీరందరూ మారండి. కనీసం మద్యపానం మారడానికి రెండు కావాలండి. ఈ టీవీ ఐడియాలో ఇవన్నీ పనికిరావు, ఈ యాడ్లు పనికిరావు, ఏ మందులో మాకులో తింటే పనికిరాదు. ఒకటి భయం కావాలి, ఒకటి భయం కావాలి, రెండు జ్ఞానం కావాలి. సెన్స్ ఉన్నవాడు ఒకడు మందు తాగడు. తాగితే నా కుటుంబం ఆగమైతే నేను ఆగమైతే అని ఆలోచిస్తాడు. భయం ఉన్నవాడు నేను ఆగమైతే నా కుటుంబం ఏమైంది, నా కుటుంబం రోడ్డున పడుతుంది, కీర్తి ప్రతిష్ట మర్యాద అన్ని మంట కలిసిపోతాయి. తప్ప తాగి గల్లీలలో పడిపోతే వాడి భార్యలో వాళ్ళ బిడ్డలో తీసుకొచ్చి ఇళ్లలో చేర్పిస్తున్నారు సార్. ఎంత సెన్స్ సార్ అది? ఇదేనా సార్ మర్యాద భూమి మీద పుట్టినందుకు? నువ్వు పుట్టి దేశం కోసం ఏమైనా చేస్తావు, కనీసం నీ కుటుంబానికి చేయి. నువ్వు దేశం కోసం చేయకు, నీ కుటుంబానికి చేయి, అదే నీకు దేశ సేవ అయిపోతుంది. దయచేసి మద్యపానం మానండి, మద్యపానం మానండి. మద్యం మనకు వద్దు, మన జీవితాలు ముద్దు, మన దేశం కోసం మనం పాటుపడదాం. జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి.